ఆంధ్రప్రదేశ్లో ఎన్జీఓ అసోసియేషన్ నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణ ఆధ్వర్యంలో ఎన్జీఓ నాయకులు మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన విద్యాసాగర్ మరియు డివి రమణ నారా లోకేష్ను అభినందించారు. ఇక ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ నియామకం, డిఏ మరియు సరెండర్ లీవ్ బకాయిలు చెల్లింపు వంటి అంశాలను మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు సరెండర్ లీవ్ తదితర బకాయిల చెల్లింపు, మరణించిన ఉద్యోగులకు సంబంధించిన మట్టి ఖర్చులు పెండింగ్లో ఉన్న అంశాన్ని కూడా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఇక పబ్లిక్ సెక్టర్ మరియు గురుకుల పాఠశాల ఉద్యోగులకు 60 నుంచి 62 వయోపరిమితి పెంపు విషయం రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న అంశాన్ని ఆయన దృష్టికి తీసుకొని వచ్చారు. హెచ్ఓడిలో పనిచేస్తున్న ఉద్యోగులకు రాజధానిలో ఇళ్ల స్థలాల కేటాయింపు మరియు ఉద్యోగులకు సంబంధించిన అంశాలను ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు అడిషనల్ క్వాంటం 2018లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మంజూరు చేయడం జరిగిందని, తర్వాత గత ప్రభుత్వం అడిషనల్ క్వాంటంలో కోత విధించిందని, దాన్ని పునరుద్ధరించి పెన్షనర్లకు న్యాయం చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఇక నారా లోకేష్ ని కలిసిన వారిలో ఏపీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ కేవి జగదీశ్వరరావు, కార్యదర్శి శివకుమార్, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర సంఘం అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారండి.